Osmania University పరిధిలో డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కానీ లేదా పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కానీ మాకు సంబంధించి డిగ్రీ యొక్క లేదా పీజీ యొక్క లాంగ్ మెమోకి మేము ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లేదా ప్రొవిజనల్ సర్టిఫికేట్ మా కాలేజ్ అథారిటీస్ ఇవ్వట్లేరు, ఆన్లైన్ ద్వారా ప్రొవిజనల్ సర్టిఫికేట్ అప్లై చేసుకోండి అనేది చెప్పడం జరిగింది. మేము యొక్క లాంగ్ మెమోకి కానీ లేదా ప్రొవిజనల్ సర్టిఫికేట్ కోసం కానీ ఏ విధంగా అప్లై చేసుకోవాలి సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం వచ్చేసి మీరు ప్రజెంట్ ఉస్మానియ యూనివర్సిటీ పరిధిలో డిగ్రీ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ అయినా లేదా PG relevant equivalent courses complete చేసుకున్న స్టూడెంట్స్ అయినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీకు సంబంధించిన డిగ్రీ లేదా పీజీకి సంబంధించిన కన్సల్టెడ్ మెమో కానీ లేదా ప్రొవిజనల్ సర్టిఫికేట్ కోసం ఏ విధంగా అప్లై చేయాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం ఉస్మానియ యూనివర్సిటీ ఎగ్జామినేషన్ బ్రాంచ్కి సంబంధించి సర్టిఫికేట్స్ అప్లై చేసుకోవడానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ప్రీవియస్లో మేము ఆల్రెడీ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మైగ్రేషన్ సర్టిఫికేట్ కోసం ఏ విధంగా అప్లై చేయాలి లేదా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఒరిజినల్ డిగ్రీ ఆర్ కాన్వకేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే డీటెయిల్ వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఇఫ్ మీరు ఒకవేళ కాన్వకేషన్ కానీ ఒరిజినల్ డిగ్రీ కానీ లేదా మైగ్రేషన్ సర్టిఫికేట్ కానీ ట్రాన్స్క్రిప్ట్స్ కానీ అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆ వీడియోస్ సంబంధించిన లింక్స్ మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ ప్లేలిస్ట్లో అయితే ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు కలెక్ట్ చేసుకొని అండ్ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ మీరు డిగ్రీ స్టూడెంట్స్ అయినా లేదా పీజీ స్టూడెంట్స్ అయినా సరే మీకు సంబంధించిన ప్రొవిజనల్ సర్టిఫికేట్ కోసం కానీ లేదా కన్సల్టెడ్ మెమో కోసం ఏ విధంగా అప్లై చేయాలనే టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి సో దానికోసం ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న క్యాండిడేట్స్ అయితే మీకు మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ అయితే ఉంటుంది. ఆ టూ థింగ్స్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా అయితే ఉంటుంది. క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. లేదా మీరు ఫస్ట్ టైం ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన వెబ్సైట్లో లాగిన్ అవుతున్నారు అనుకుంటే సో ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ న్యూ రిజిస్ట్రేషన్ అంటే ఏం లేదు, మీకు సంబంధించి కొన్ని బేసిక్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఆ డీటెయిల్స్ ఫిల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ అప్లికెంట్కి సంబంధించిన నేమ్ అయితే అడుగుతుంది. మీకు సంబంధించిన నేమ్ అనేది యాజ్ పర్ సర్టిఫికేట్ ప్రకారం మీ యొక్క ఎస్ఎస్సి మెమో ప్రకారం ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా నేమ్ అనేది టైప్ చేయాలి. తర్వాత క్యాండిడేట్ సంబంధించిన మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ టైప్ చేయాలి. ఫర్దర్గా మీరు అప్లై చేసే కాన్వకేషన్ కానీ కన్సల్టెడ్ మెమో కానీ మైగ్రేషన్ కానీ ఫర్దర్ అప్డేట్స్ రావడం కోసం ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే టైప్ చేయాలి. తర్వాత మీకు మెయిల్ ఐడి అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ లాగిన్ అయిన ప్రతిసారి మనకు పాస్వర్డ్ మొబైల్ నెంబర్ అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ ఇచ్చే మొబైల్ నెంబర్ పర్మనెంట్ మొబైల్ ఉండాలి. అండ్ ఇక్కడ పాస్వర్డ్ అనేది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. పాస్వర్డ్ జస్ట్ లైక్ ఎలా ఉండాలంటే satya@123 అనే స్టైల్లో అయితే ఉండాలి. ఎస్ వచ్చేసి మేము క్యాపిటల్ లెటర్ ఇవ్వడం జరిగింది, రిమైనింగ్ వచ్చేసి స్మాల్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ @ అని ఒక స్పెషల్ క్యారెక్టర్, తర్వాత నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోండి. సో పాస్వర్డ్ అనేది ఇక్కడ ఏదైతే ఎంటర్ చేస్తున్నామో అదే పాస్వర్డ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత క్యాప్చా అయితే డిస్ప్లే అవుతుంది. క్యాప్చా అనేది ఇక్కడ ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసి రిజిస్టర్ now పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం రిజిస్టర్ now పైన క్లిక్ చేయగానే మన రిజిస్ట్రేషన్ సక్సెస్ అయినట్టుగా పైన అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత సో మీరు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి సో మీకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఉపయోగించిన మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ ఏదైతే పెట్టారో ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి మీరు లాగిన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మా యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని మీకు లాగిన్ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Wait for that.
వన్స్ మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్లయితే సో నెక్స్ట్ వచ్చేసి మనకు లాగిన్ కావడానికి ఆప్షన్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీరు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న మొబైల్ నెంబర్ తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. క్యాప్చా ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనకు సంబంధించిన క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా క్యాండిడేట్ సంబంధించిన డాష్ బోర్డ్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి మీకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ గతంలో మీరు ఏమైనా సర్టిఫికేట్స్ కోసం అప్లై చేస్తుంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. టోటల్గా ప్రజెంట్ మనం మనకు సంబంధించిన consulted memo or provisional certificate ఏ విధంగా అప్లై చేయాలనే టాపిక్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ మనకు అప్లై ఫర్ సర్టిఫికేట్స్ అని అయితే ఉంటుంది. ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అప్లై ఫర్ సర్టిఫికేట్స్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనం దేనికోసం అయితే అప్లై చేస్తున్నామో దానికి సంబంధించిన ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రజెంట్ మనము so consolidated memo that is డిగ్రీకి సంబంధించిన లాంగ్ మెమో కానీ లేదా పీజీకి సంబంధించిన లాంగ్ మెమో కోసం అప్లై చేస్తున్నట్టయితే దీంట్లో ఆప్షన్స్ అయితే ఉంటాయి. ప్రాసెస్ అనేది సేమ్ ఉంటుంది. మీరు ఏ సర్టిఫికేట్ కోసం అప్లై చేసినా కూడా జస్ట్ ఆ యొక్క రిలవెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము కన్సాలిడేటెడ్ మెమో గురించి అప్లై చేస్తున్నాం కాబట్టి కన్సాలిడేటెడ్ మెమో మీరు అప్లై చేయాలి అనుకుంటే ఇక్కడ కన్సాలిడేటెడ్ మెమో ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ మీ కాలేజ్ అథారిటీస్ మీకు ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇవ్వలేదు, మీ దగ్గర ఆల్ షార్ట్ మెమోస్ ఉన్నాయంటే ప్రొవిజనల్ సర్టిఫికేట్ అప్లై చేయొచ్చు. లేదా కన్సాలిడేటెడ్ మెమో లేదు, ఆల్ షార్ట్ మెమోస్ మీ దగ్గర ఉన్నాయంటే కన్సల్టెడ్ మెమో కూడా అప్లై అయితే చేయొచ్చు. ఇక్కడ మేము కన్సల్టెడ్ మెమో కోసం అయితే అప్లై చేస్తున్నాము. అండ్ ఆల్రెడీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కోసం సపరేట్ వీడియో చేసాము. ఆ వీడియో చూసినా మీకు క్లారిటీ వస్తుంది. ఇఫ్ మీరు కన్సల్టెడ్ మెమో లేదా లాంగ్ మెమో కోసం అప్లై చేస్తున్న స్టూడెంట్స్ అయితే మీరు అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తారు కాబట్టి ఫస్ట్ మీకు సంబంధించిన ఐడి ప్రూఫ్ అయితే కావాలి. ఐడి ప్రూఫ్ వచ్చేసి ఏంటంటే మీకు సంబంధించి మీ యొక్క యూజీ are పీజీకి సంబంధించిన హాల్ టికెట్ అప్లోడ్ చేయొచ్చు. లేదా స్టూడెంట్కి సంబంధించిన ఐడి కార్డు మీ యూనివర్సిటీ కానీ కాలేజ్ అథారిటీస్ కానీ ఇచ్చిన ఐడి కార్డు ఏదైతే ఉంటుందో అది కావచ్చు. గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఐడి ప్రూఫ్ ఏదైతే ఉంటుందో like Aadhaar ID, voter ID, so అలాంటివి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మేము వచ్చేసి ఏంటంటే సో స్టూడెంట్కి సంబంధించిన ఐడి కార్డు కానీ లేదా ఆధార్ కార్డు కానీ అయితే యూజ్ చేసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు కన్సల్టెడ్ మెమోకి అప్లై చేస్తున్నాము, లాంగ్ మెమోకి అప్లై చేస్తున్నాం కాబట్టి ఆల్ షార్ట్ మెమోస్ ఏవైతే ఉంటాయో సెమ్ వైజ్ షార్ట్ మెమోస్ అనేవి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇఫ్ మీరు ఒకవేళ బ్యాక్లాగ్ రాస్తుంటే బ్యాక్లాగ్ సంబంధించిన మెమోస్ కూడా ఉండాలి. టోటల్గా మీకు సంబంధించిన ఎగ్జామినేషన్ మెమోస్ అయితే ఎన్ని ఉంటాయో అన్ని ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిగ్రీ స్టూడెంట్స్ అయితే 6 షార్ట్ మెమోస్ ఉంటాయి, పీజీ స్టూడెంట్స్ అయితే 4 షార్ట్ మెమోస్ ఉంటాయి. ఒకవేళ మీరు బీటెక్ స్టూడెంట్స్ అయితే మీకు సంబంధించి 8 షార్ట్ మెమోస్ ఉంటాయి. అలా బేస్డ్ ఆన్ మీ కోర్సును బట్టి మీరు ఇప్పుడు కన్సల్టెడ్ మెమోకి అప్లై చేస్తే మీకు సంబంధించిన ఆల్ షార్ట్ మెమోస్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ 2 థింగ్స్ అనేది రెడీ చేసుకున్న తర్వాత మనం ఇలా స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు I agree అనే ఆప్షన్ అయితే ఉంటుంది. I agree ఆప్షన్లో టిక్ మార్క్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇఫ్ ఒకవేళ ప్రొవిజనల్ సర్టిఫికేట్ అనుకోండి, ఇక్కడ మనకు ప్రొవిజనల్ సర్టిఫికేట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీరు ప్రొవిజనల్ సర్టిఫికేట్ అయితే అప్లై చేయొచ్చు. ప్రొవిజనల్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి ఏమేమి కావాలని మీరు క్వైరీ చేస్తే ఇక్కడ SSC memo or inter memo or degree certificate కావాల్సి ఉంటుంది. తర్వాత మీకు సంబంధించిన సో కన్సల్టేటివ్ మెమోస్ కానీ లేదా ఆల్ షార్ట్ మెమోస్ కానీ ఉన్నట్లయితే మీరు ఈ యొక్క ప్రొవిజనల్ సర్టిఫికేట్ అప్లై చేయొచ్చు. మేము వచ్చేసి జస్ట్ ఇక్కడ ఏంటంటే కన్సల్టేటివ్ మెమోకి అప్లై చేస్తున్నాం. దానికోసం ఇక్కడ I agree option పైన క్లిక్ చేసి ఆ తర్వాత కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీరు ఆల్రెడీ ఏదైనా ఒక సర్టిఫికేట్కి అప్లై చేస్తుంటే వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. మేము గతంలో డిగ్రీకి సంబంధించిన కాన్వకేషన్ అప్లై చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మేము పీజీకి సంబంధించి ప్రొవిజనల్ సర్టిఫికేట్ లేదా కన్సల్టెడ్ మెమో అయితే అప్లై చేస్తున్నాము. పీజీకి సంబంధించిన హాల్ టికెట్ సంబంధించి ఎన్రోల్మెంట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ అయితే మీ డీటెయిల్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఫ్రెషర్స్ అయితే కొత్తగా రిజిస్టర్ చేసుకోవడానికి కానీ లేదా ఇప్పుడు మళ్ళీ వేరే పీజీ కోసం అప్లై చేస్తున్నట్టయితే న్యూ ఎన్రోల్ అయితే చేసుకోవాలి. సో దానికోసం ఇక్కడ ఎన్రోల్ న్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
ఎన్రోల్ న్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మీకు సంబంధించి ప్రజెంట్ మీరు ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ లేదా కన్సల్టెడ్ మెమో కోసం అప్లై చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు సంబంధించిన డిగ్రీ యొక్క hall ticket number, for example మీరు డిగ్రీ కన్సల్టెడ్ మెమోకి అప్లై చేస్తే డిగ్రీ హాల్ టికెట్ నెంబర్, లేదా పీజీ కన్సల్టెడ్ మెమోకి అప్లై చేస్తే PG hall ticket number enter చేయాలి. మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో నెక్స్ట్ మళ్ళీ రీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది హాల్ టికెట్ నెంబర్. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే బై డిఫాల్ట్గా మనకు సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. అంటే మీరు ఎంటర్ చేసిన హాల్ టికెట్ ప్రకారం మీ నేమ్ ఏంటి అండ్ మీరు ఏ కోర్స్ కంప్లీట్ చేశారు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొన్నిసార్లు మీ డీటెయిల్స్ డిస్ప్లే అవ్వకపోతే మీరు మాన్యువల్గా ఎంటర్ చేసి డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మాకు సంబంధించిన పీజీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే మేము ఎంటర్ చేయడం జరిగింది. వన్స్ మన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే బై డిఫాల్ట్గా ఇలా ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీ కన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతాయి. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క నేము, ఫాదర్ నేము, జెండరు, మీ కోర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ మీ సబ్ కోర్స్కి సంబంధించి మీరు పీజీలో ఏ గ్రూప్ చేశారు, తర్వాత ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ పైన డిస్ప్లే అయిన డీటెయిల్స్ అనేవి మీకు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే మనం ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ డిస్ప్లే లేదు, కరెక్ట్గా లేదు అనుకుంటే ఇక్కడ మనకు my name is not listed display అవ్వ అని అయితే ఉంటుంది. దీనిపైన మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీరు మాన్యువల్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది మీ డీటెయిల్స్ అనేది. ఆ తర్వాత ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో క్యాండిడేట్ సంబంధించిన హాల్ టికెట్ నెంబర్, మీరు రీ ఎంటర్ చేసిన హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క name, father name and mother name అయితే డిస్ప్లే అవుతుంది. వీటిలో మిస్టేక్స్ ఉంటే మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. తర్వాత మీకు జెండర్ అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మేలా ఫిమేల్ అనేది. మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారం. అండ్ ఆ తర్వాత సో సెలెక్ట్ నేషనాలిటీ అని అయితే ఉంటుంది. మీ నేషనాలిటీ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మీకు సంబంధించిన కోర్స్ మోడ్ రెగ్యులరా ఓపెన్ అని అయితే అడుగుతుంది. మీరు ఏదైతే కంప్లీట్ చేసారో కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ మీ యొక్క ప్రోగ్రామ్ యూజీనా పీజీనా అని అడుగుతుంది. బై డిఫాల్ట్గా అయితే రావడం జరుగుతుంది. కొందరికి బై డిఫాల్ట్గా రాదు, అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మాకు బై డిఫాల్ట్గా అయితే రావడం జరిగింది. తర్వాత మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఏ మంత్లో పాస్ అయ్యారు అనే ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. మీకు మంత్ అండ్ ఇయర్ అనేది టైప్ చేయాలి. తర్వాత డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఫస్ట్ వచ్చేసి మీకు సంబంధించిన ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ ఇయర్లో అయితే ఫైనల్ సెమిస్టర్ ఎగ్జామ్ రాయడం జరిగిందో ఆ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీ మంత్ ఏదైతే ఉంటుందో మంత్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. సో మాది వచ్చేసి ఇక్కడ 2024 నవంబర్ సెప్టెంబర్లో అయితే కంప్లీట్ కావడం జరిగింది. సో ఈ విధంగా మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. మనం నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేయడం జరుగుతుంది. సో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ప్రజెంట్ మీరు న్యూ కన్సల్టెడ్ మెమో కోసం అప్లై చేస్తున్నారా లేదా కరెక్షన్ కోసం అప్లై చేస్తున్నారా అనేది, మీ యొక్క మెమోలో కనుక మిస్టేక్స్ ఉంటే మీరు కరెక్షన్ కోసం అప్లై చేయాల్సి ఉంటుంది. సో మెమోలో మిస్టేక్స్ లేదు అనుకుంటే న్యూ కన్సల్టెడ్ మెమో కోసం అయితే అప్లై చేయాలి. మేము వచ్చేసి ఇక్కడ న్యూ కన్సల్టెడ్ మెమో కోసం అయితే అప్లై చేస్తున్నాము. ఇండివిజువల్ మెమోస్ అని అయితే అడుగుతుంది. సో మీ దగ్గర ఎన్ని మెమోస్ అయితే ఉంటాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే టైప్ చేయాలి. జనరల్గా మీరు డిగ్రీకి సంబంధించిన కన్సల్టెడ్ మెమో కోసం అప్లై చేస్తే మీ దగ్గర 6 షార్ట్ మెమోస్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు బీటెక్ సంబంధించిన స్టూడెంట్స్ అయితే 8 షార్ట్ మెమోస్ అయితే ఉంటాయి. మీరు బీఎడ్ పీజీకి సంబంధించి అప్లై చేస్తున్నట్లయితే 4 షార్ట్ మెమోస్ అయితే ఉంటాయి. మీ దగ్గర ఎన్ని షార్ట్ మెమోస్ అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన నెంబర్ అయితే ఇక్కడ టైప్ చేయాలి. ఒకవేళ మీకు బ్యాక్లాగ్స్ ఉంటే బ్యాక్లాగ్స్ కూడా మీరు కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాక్లాగ్ మెమోస్ కూడా అప్లోడ్ చేస్తేనే మనకు టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు పీజీలో వచ్చేసి 4 సెమిస్టర్స్ ఉంటాయి. బ్యాక్లాగ్ ఉండడం వల్ల ఇంకొక మెమో ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, 5 షార్ట్ మెమోస్ ఉంటాయి. అప్పుడు మీరు 5 అనేది టైప్ చేయాలి. సో ఇక్కడ మేము వచ్చేసి ఏంటంటే 4 అయితే టైప్ చేస్తున్నాం మాకు. సో టోటల్గా ఒకే అటెంప్ట్ క్లియర్ అయింది కాబట్టి. సో ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడ continue and individual memos upload చేయడానికి మనం ఈ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. మేము ఇప్పుడు పీజీకి సంబంధించిన కన్సల్టెడ్ మెమో కోసం అప్లై చేస్తున్నాం కాబట్టి 4 షార్ట్ మెమోస్ అయితే అప్లోడ్ చేస్తాం. First semester, second semester, third, fourth. అలాగే మీరు ఏ కోర్స్ అయితే చేస్తున్నారో వాటికి సంబంధించిన మెమోస్ అప్లోడ్ చేయడం కోసం ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మీరు ఆ ఇన్ఫర్మేషన్ అయితే కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మనకు ఆప్షన్ అయితే అడగలేదు డిగ్రీకి సంబంధించి. ఒకవేళ మీరు పీజీ కాన్వకేషన్ అప్లై చేస్తే అక్కడ మాత్రం ఖచ్చితంగా డిగ్రీ కాన్వకేషన్ అయితే అడుగుతారు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకు ఫోటో ఐడి ప్రూఫ్ అయితే అడుగుతారు. మీకు సంబంధించిన ఐడి ప్రూఫ్ ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డా లేకపోతే క్యాండిడేట్ సంబంధించిన ఓటర్ ఐడినా, క్యాండిడేట్ సంబంధించిన స్టూడెంట్ ఐడి అప్లోడ్ చేస్తున్నారా, మీ యొక్క హాల్ టికెట్ అప్లోడ్ చేస్తున్నారా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే సో ఇక్కడ మీకు సంబంధించిన first semester memo, second semester memo, third semester memo, fourth semester memo, all short memos అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. బేస్డ్ ఆన్ మీ యొక్క క్వాలిఫికేషన్స్ బట్టి. డిగ్రీ అయితే 6 మెమోస్, వీడియో లెంత్ అవుతుంది ఆ టాపిక్ గురించి మాట్లాడితే. సో మీకు ఆల్రెడీ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటా. సో మీరు అక్కడ ఎన్ని షార్ట్ మెమోస్ సంబంధించిన నెంబర్ ఇచ్చారో దాన్ని బట్టి అయితే ఉంటుంది. If backlogs ఉంటే బ్యాక్లాగ్స్ కూడా మనం కౌంట్ చేసుకొని ఆ షార్ట్ మెమోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిగ్రీ స్టూడెంట్స్ అనుకోండి, మీకు 2 బ్యాక్లాగ్స్ 2 టైమ్స్ బ్యాక్లాగ్ రాశారనుకోండి, అప్పుడు రెగ్యులర్గా 6 మెమోస్ ఉంటాయి, 2 టైమ్స్ బ్యాక్లాగ్ రాసినందుకు 2 అవుతాయి, 8 షార్ట్ మెమోస్ అవుతాయి. సో అలా మీరు నెంబర్ 8 ఇచ్చి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మేము మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇక్కడ అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ సంబంధించి ఏంటంటే మనకు జేపీజీ ఫార్మాట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వాటి యొక్క సైజ్ అనేది ఏంటంటే సో 500 KB కంటే ఎక్కువగా ఎక్స్టెండ్ కాకూడదు అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. సో మేము వచ్చేసి ఇక్కడ మాకు సంబంధించి ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. సో వన్స్ మనం ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా చూస్ ఫైల్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. జస్ట్ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మన యొక్క ఆధార్ కార్డ్ ఫైల్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మేము మాకు సంబంధించిన ఆధార్ కార్డ్ ఫైల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వన్స్ మీరు దాని యొక్క పర్ఫెక్ట్గా అప్లోడ్ చేసినట్లయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అంటే రిక్వైర్డ్ సైజ్లో కనుక అప్లోడ్ చేసి ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. అదర్వైజ్ మనకు అది డిస్ప్లే అవ్వదు. ఆ తర్వాత మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే కొంత టైం తీసుకుంటుంది ఫోటో యొక్క సైజును బట్టి. అది అప్లోడ్ అయినట్టయితే అప్లోడ్ సక్సెస్ఫుల్ అనేది చూపించడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మనకు సంబంధించిన ఐడి కార్డు యొక్క ప్రూఫ్ ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూకి సంబంధించి వ్యూ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. వ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అని కూడా మీరు వెరిఫై అయితే చేసుకోవచ్చు. బట్ మేము వచ్చేసి ఇక్కడ క్లియర్గా అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ తర్వాత మేము మెమోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. మేము ఇచ్చిన సెమిస్టర్ వైజ్ మెమోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. సెమిస్టర్ వైజ్ మెమోస్ అప్లోడ్ చేయడానికి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మెమోస్ ఏవైతే ఉంటాయో అవి 500 KB కంటే సైజ్ తక్కువగా ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. అండ్ సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు ఆప్షన్ అయితే ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. మేము స్కాన్ చేసి మెమోస్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ సెమిస్టర్కి ఫస్ట్ సెమిస్టర్ అని, సెకండ్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ అని, థర్డ్కి థర్డ్ అని టైటిల్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఆ విధంగా టైటిల్ పెట్టుకోవాలి. సో మేము ఫస్ట్ సెమిస్టర్ మెమో అయితే అప్లోడ్ చేస్తున్నాము. వన్స్ మనం అప్లోడ్ చేయగానే సో దానికి సంబంధించిన ప్రివ్యూ అయితే మనకి డిస్ప్లే అవుతుంది. మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి అది ఫస్ట్ సెమిస్టరా కాదా అనేది. ఆ తర్వాత మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్నది రిక్వైర్డ్ సైజులో ఉంటే ఈ విధంగా మనకు రైట్ సైడ్ కార్నర్లో మెసేజ్ సక్సెస్ఫుల్ అనేది చూపిస్తుంది. ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే మీరు అప్లోడ్ చేసిన ఆప్షన్ పక్కన వ్యూ అనే ఆప్షన్ అయితే డిస్ప్లే అవుతుంది.
ఈ విధంగా మీరు అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ ఈజీగా అప్లోడ్ అవ్వాలి అంటే సింపుల్గా వచ్చేసి 300 సైజ్ కేబీ ఉండేటట్టు సెట్ చేసుకోండి. సో ఒక 100 నుంచి 300 కేబీ మధ్యలో ఉండేటట్టు సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో 100 కంటే తక్కువగా ఉన్నా, 500 కంటే ఎక్కువగా ఉన్నా ఇది అప్లోడ్ కాదు. అలాంటి ప్రాబ్లం ఉండకూడదు అనుకుంటే మీరు 100 కంటే ఎక్కువగా ఉండేటట్టు అండ్ 400 300 కంటే తక్కువగా ఉండేటట్టు సెట్ చేసుకోండి. అది ఈజీగా అప్లోడ్ చేయొచ్చు. ఫస్ట్ మెమో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత సెకండ్ మెమో అప్లోడ్ చేస్తున్నాము. దానికోసం చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న సెకండ్ సెమిస్టర్ మెమో అయితే అప్లోడ్ చేయాలి. వన్స్ మనం అప్లోడ్ చేయగానే సేమ్ ప్రాసెస్ మళ్ళీ అది అప్లోడ్ అవుతుంది. అండ్ రైట్ సైడ్ కార్నర్లో మనకు memo file to upload successfully అని చూపిస్తుంది. మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేసి కరెక్ట్గా అప్లోడ్ చేసామా లేదా అనేది కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మేమైతే కరెక్ట్గా అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి థర్డ్ సెమిస్టర్ మెమో అప్లోడ్ చేయాలి. మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న థర్డ్ సెమిస్టర్ మెమో ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయాలి. అందుకే ముందు మీరు టైటిల్ పెట్టుకున్నట్టయితే మాకు ఈజీగా గుర్తుంటుంది అది థర్డ్ సెమిస్టర్ దా కాదా అనేది. సో తర్వాత మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫోర్త్ సెమిస్టర్కి సంబంధించి కూడా మేము పీజీ మెమోస్కి అప్లై చేస్తున్నాం కాబట్టి పీజీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే టోటల్ మీకు ఎన్ని మెమోస్ అయితే ఉంటాయో షార్ట్ మెమోస్ అవన్నీ అప్లోడ్ చేయాలి, ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్ ఆల్సో. ఇలా అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి అయితే మీరు వ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేసి క్రాస్ చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా అప్లోడ్ చేశారా లేదా అనేది. అన్ని పర్ఫెక్ట్గా అప్లోడ్ చేసినట్టయితే ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ వ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేసినప్పుడు రీప్లేస్మెంట్ ఉంది అనుకుంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు రీఅప్లోడ్ అయితే చేసుకోవచ్చు. బట్ మేము ఇక్కడ అన్ని పర్ఫెక్ట్గా అప్లోడ్ చేసాము. సో ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క నేమ్, సమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ థింగ్స్ మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్క్రీన్ స్క్రోల్ చేసినట్టయితే సో మీకు సంబంధించిన మెమో ఏ విధంగా కావాలి అనుకుంటున్నారు, కన్సల్ట్ మెమో అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ అయితే ఉన్నాయి. 25 నార్మల్ వర్కింగ్ డేస్ అని ఉంది, అర్జెంట్ మోడ్ అని అయితే ఉంది. మీరు సెలెక్ట్ చేసుకున్న మోడ్ బట్టి అమౌంట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ 25 వర్కింగ్ డేస్ అని అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. అమౌంట్ వచ్చేసి 660 రూపీస్ అయితే ఉంది, కన్సల్ట్ మెమో ఓన్లీ. ఒకవేళ మీరు 7 వర్కింగ్ డేస్లో రావాలి అనుకుంటే అమౌంట్ అనేది సో ఇక్కడ 1362 అయితే చూపిస్తుంది. బేస్డ్ ఆన్ మీ యొక్క సిచ్యువేషన్ బట్టి మీరు ఆప్షన్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు సంబంధించిన మెమో అనేది by post with in Indiana, out of India అనే ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి అమౌంట్ అయితే డిస్ప్లే అవుతుంది. అడ్రస్ అయితే చూస్ చేసుకోవాలి. సో ఇక్కడ మేము అర్జెంట్ మోడ్ పెట్టుకోవడం జరిగింది. అర్జెంట్ మోడ్ పెట్టుకుంటే అమౌంట్ ఎంత చూపిస్తుంది అంటే బై పోస్ట్లో వచ్చేసి 1560 చూపిస్తుంది. ఒకవేళ మనం 25 వర్కింగ్ డేస్ పెట్టుకుంటే అమౌంట్ అనేది కొంత తగ్గడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ అమౌంట్ చూడొచ్చు మీరు, 862 రూపీస్ అయితే అమౌంట్ చూపిస్తుంది. అండ్ తర్వాత మీకు ఏ అడ్రస్కి మీకు సంబంధించిన మెమో రావాలి అనుకుంటున్నారని కన్ఫర్మ్ చేసుకోవాలి. మీ యొక్క హౌస్ నెంబర్, మీ యొక్క ఏరియా, మీ యొక్క టౌన్కి సంబంధించి, మీ స్టేట్కి సంబంధించి, మీ కంట్రీ, మీ పిన్ కోడ్, మీ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్. ఈ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయాలి. జస్ట్ లైక్ ఆధార్ కార్డ్ అనేది మనకు అడ్రస్ ప్రూఫ్ కాబట్టి అది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ అయిన తర్వాత మనం ఇలా స్క్రోల్ చేసి అగ్రి ఆప్షన్ పైన క్లిక్ చేసి కంటిన్యూ టు పే పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం కంటిన్యూ టు పే పైన క్లిక్ చేయగానే మనకు డిఫరెంట్ డిఫరెంట్ పేమెంట్ మోడ్స్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. పేమెంట్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా కన్ఫర్మేషన్ కోసం ఒకసారి అడ్రస్ క్రాస్ చెక్ చేసుకోమంటుంది. మీ యొక్క అడ్రస్ అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. If mistakes ఉన్నట్టయితే మీరు ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ మళ్ళీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
వన్స్ మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించిన కన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతుంది. లైక్ మీకు సంబంధించిన పేమెంట్ ఐడి కావచ్చు, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, మీరు ఇచ్చిన నేమ్ కావచ్చు, అండ్ మీరు దేనికోసం అప్లై చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్, అండ్ మీరు ఏ మోడ్ సెలెక్ట్ చేసుకున్నారు, మీ అడ్రస్ ఏంటి, మీరు పే చేయాల్సిన టోటల్ అమౌంట్ ఎంత, ఈ ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. అది ఒకసారి అయితే వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇక్కడ డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ చేసుకొని కంటిన్యూ టు పే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ అయితే మేము మా డీటెయిల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. సో వన్స్ మనం ప్రొసీడ్ టు పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే కొన్నిసార్లు మనకు కన్ఫర్మేషన్ కోసం ఓకే అయితే అడుగుతుంది. జస్ట్ ఓకే అయితే మీరు క్లిక్ చేయాలి, ఇది మనకు కన్ఫర్మేషన్ కోసం. అండ్ వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే డిఫరెంట్ డిఫరెంట్ పేమెంట్ మోడ్స్ అయితే మనకి ఎనేబుల్ కావడం జరుగుతుంది. మీరు మీకు ఇక్కడ నచ్చిన పేమెంట్ మోడ్ అయితే చూస్ చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ credit card, debit card payment ఉంది, నెట్ బ్యాంకింగ్ ఉంది, యూపీఐ ఉంది, భీమ్ యాప్ ఉంది, క్యూఆర్ కోడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో నా యొక్క సజెషన్ ఏంటంటే మీరు భీమ్ కానీ క్యూఆర్ కోడ్ కానీ తీసుకున్నట్టయితే మీకు సమ్ టైమ్స్ పేమెంట్ అనేది డిడక్ట్ అవ్వచ్చు, ట్రాన్సాక్షన్ అయితే సక్సెస్ అవ్వదు. సో మీ యొక్క పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా అవ్వాలి అంటే క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ కానీ నెట్ బ్యాంకింగ్ కానీ యూజ్ చేసుకోండి. సో మీకు చాయిసెస్ ఏదైతే బెటర్గా ఉంటుందో దాన్ని చూజ్ చేసుకోండి. బట్ మేము ఇక్కడ వచ్చేసి ఏంటంటే క్యూఆర్ కోడ్ ద్వారా చేస్తున్నాము. సో క్యూఆర్ కోడ్ ద్వారా చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఆ టైంలో ఫోన్ కాల్స్ రాకుండా అయితే మీరు మేనేజ్ చేసుకోండి. వన్స్ మనం క్యూఆర్ కోడ్ అనేది సెలెక్ట్ చేయగానే మళ్ళీ మనం సెలెక్ట్ క్యూఆర్ కోడ్కి సంబంధించిన ఆప్షన్ అయితే అడుగుతుంది. జస్ట్ ఇక్కడ మేము భీమ్ యాప్కి సంబంధించిన అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాము. తర్వాత మేక్ పేమెంట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం మేక్ పేమెంట్ పైన క్లిక్ చేయగానే మనకు క్యూఆర్ కోడ్ అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ఏదైతే ఉంటుందో అది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీ యొక్క ఫోన్పే కానీ గూగుల్ పేలో కానీ వెళ్ళేసి ఈ యొక్క స్కానర్ అనేది మీరు స్కాన్ చేసి మీకు సంబంధించిన అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మేము ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మాకు సంబంధించి సో ఈ విధంగా మీకు సంబంధించిన ఫోన్పే are Google పేకి వచ్చేసి మీకు సంబంధించి స్క్రీన్ షాట్ తీసుకున్న క్యూఆర్ కోడ్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ అప్లోడ్ ఫైల్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ అనేది అప్లోడ్ చేయాలి. వన్స్ అప్లోడ్ చేయగానే ఈ విధంగా మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఆ తర్వాత మీరు ప్రొసీడ్ టు పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మన పేమెంట్ అనేది సక్సెస్ అయినట్లయితే సో ఈ విధంగా మీకు సంబంధించిన పేమెంట్స్ రిఫరెన్స్ ఐడి అయితే జనరేట్ అవుతుంది. సో ఆ తర్వాత మీరు ఓకే చేసి పెట్టుకోవాలి. Then immediately మీరు వెళ్ళేసి మీకు సంబంధించి ఎక్కడైతే అప్లికేషన్ చేయడం జరిగిందో ఆ ట్యాబ్కి అయితే వెళ్ళాలి. సో అప్లికేషన్ చేసిన ట్యాబ్కి వచ్చినట్టయితే ఈ విధంగా మీకు సంబంధించి పేమెంట్ సక్సెస్ అయినట్టుగా మీ యొక్క అప్లికేషన్కి సంబంధించిన పేమెంట్ రిసిప్ట్ అయితే జనరేట్ అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మనం ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కన్సల్ట్ మెమో అప్లికేషన్ సంబంధించిన టాపిక్ గురించి మాట్లాడాం కాబట్టి సో ఈ విధంగా మీకు సంబంధించి పేమెంట్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అండ్ మీరు అప్లై చేసిన తర్వాత మీరు ఏ మోడ్ అయితే చూజ్ చేసుకున్నారో దాన్ని బట్టి సో మీకు up to number of working days బట్టి కొన్ని డేస్ అయితే ఎక్స్ట్రా తీసుకొని మీకు సంబంధించిన అప్లికేషన్ ఏదైతే ఉంటుందో దాని రిలేటెడ్ అప్లికేషన్ సర్టిఫికేట్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి పీజీ are యూజీకి సంబంధించిన కన్సల్ట్ మెమో అప్లై చేసుకునే విధానం అయితే.
సో ఈ విధంగా మనకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్న ఆస్పిరెంట్స్కి నెక్స్ట్ వచ్చేసి, సార్ నేను 25 వర్కింగ్ డేస్కి అయితే అప్లై చేసుకోవడం జరిగింది, ఖచ్చితంగా నాకు వితిన్ 25 డేస్లో వస్తుందా అని క్వైరీ చేయడం జరుగుతుంది. సో వితిన్ 25 డేస్లో అయితే మాక్సిమం రాదు, కొన్నిసార్లు రావచ్చు. సో మీకు కనుక పోస్టల్ సర్వీస్ నియర్ బై ఉన్నట్లయితే, మీ ఏరియా అనేది నియర్ బై ఉస్మానియా యూనివర్సిటీ అయితే వితిన్ షార్ట్ టర్మ్లో వస్తుంది. బట్ ఎక్కువ అయితే మెజారిటీ ఆఫ్ స్టూడెంట్స్కి మోర్ దెన్ 25 వర్కింగ్ డేస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ 7 వర్కింగ్ డేస్ తీసుకున్న వారికి 8 డేస్ కానీ 9 డేస్ కానీ టైం పట్టడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు సంబంధించి కంప్లీట్ ప్రాసెస్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.